అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. వేలంపాట్లు చాలా వరకు ఫాస్ట్గా జరుగుతుంది మన అనంతపురం మార్కెట్. నిన్నటితో పోల్చుకుంటే మళ్ళీ ఒక 60-70 రూపాయల వరకు స్పీడ్గా జరుగుతుంది. ఒక చిన్న లాట్ మాత్రం అంటే పెద్ద రేటు పోయింది కానీ ఆ చిన్న లాట్ కూడా చెప్తాను. సో దయచేసి వీడియోకి లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. వేలంపాట్లు అయితే ఫుల్ స్పీడ్ ఉన్నాయి. నేను ములకలచెరువు మార్కెట్ కానీ, నేను మదనపల్లి కానీ, ఇప్పుడు అనంతపూర్ మార్కెట్ కానీ వేలంపాట్లు ఎక్కడ స్లో అయితే లేదు, చాలా వరకు ఫాస్ట్గానే నడుస్తుంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో దయచేసి లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఎగ్జాక్ట్గా 7:22 అయితే ప్రస్తుతానికి అయితే టైం అవుతుంది. జీటీఎం మండి, గోల్డెన్ టమోటా మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే 700 రూపాయలు సూపర్ టాప్ కానీ, కాకపోతే అది చిన్న లాటు, ఒక అరౌండ్ ఒక 30, 40, 50 బాక్సులు ఉంటుంది. పెద్ద లాట్ అయితే కాదు, ఒక చిన్న లాటు. కాకపోతే మార్కెట్ యావరేజ్గా 400 రూపాయలు కాకుండా ఇంకా 620 రూపాయల వరకు ప్రస్తుతానికి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే 500 పైన ఈరోజు వచ్చేసి 500 పైన 620 రూపాయల లోపల. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే 350 ఇంకా 450 రూపాయల వరకు మీడియాలు. As of now super top in Anantapur tomato market 620 rupees. अभी तक 620 रुपये तक चल रहा है आज अनंतपुर टमाटो मार्केट में। ఒకే ఒక చిన్న ఐటమ్ మాత్రం 700 రూపాయలు. అది మీరు కన్సిడర్ చేసుకుంటారా చేసుకోరా అనేది మీ ఇష్టము. సో ప్రస్తుతానికి అయితే మార్కెట్ యావరేజ్గా 620 రూపాయల వరకు మార్కెట్ యావరేజ్గా జరుగుతుంది. సో ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేట్. ఈ తర్వాత పెరిగితే 10-20 రూపాయలు పెరగచ్చా లేదా అంతకు మించి పెరగచ్చా అనేది చూడాలి. ప్రస్తుతానికి అనంతపురం అప్డేట్ అయితే ఇది. సో ప్రస్తుతానికి 620 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. మీకు ఎవరికైనా ఈ తక్షణంతక భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఎస్పెషల్లీ ముదిగుబ్బ, కళ్యాణదుర్గం, కందుర్పి ఈ ఏరియాకి మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.